చిన్న ఆరాధన చేసుకుని వాక్య ధ్యానము ధ్యానించుకుందాము. ఆరాధన కీర్తన పుస్తకం నుండి నాలుగవ కీర్తన ఆరాధన చేసుకుందాము. స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
అత్యున్నత సింహాసనముపై
ఆసీనుడైన దేవా, అత్యున్నత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడైన
దేవా,
అత్యున్నత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆశ్చర్యకరుడా
స్తోత్రం,
ఆలోచనకర్త
స్తోత్రం,
బలమైన దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి
స్తోత్రం.
ఆశ్చర్యకరుడా
స్తోత్రం,
ఆలోచనకర్త స్తోత్రం, బలమైన దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. కృపా సత్య సంపూర్ణుడ స్తోత్రం,
సత్య సంపూర్ణుడ స్తోత్రం.
కృపతో రక్షించితివే స్తోత్రం,
కృపతో రక్షించితివే స్తోత్రం.
నీ రక్తమిచ్చి విమోచించితివే నా రక్షణకర్త స్తోత్రం.
నిరార్థమిచ్చి విమోచించినావు రక్షణకర్త స్తోత్రం.
కృపా సత్య సంపూర్ణుడ స్తోత్రం, కృపతో రక్షించితివే స్తోత్రం, నీ రక్తమిచ్చి విమోచించినావే నా రక్షణకర్త స్తోత్రం.
కృపా సత్య సంపూర్ణ స్తోత్రం. కృపతో రక్షించితివే స్తోత్రం. నిరార్థమిచ్చి విమోచించి
ఆహా హల్లెలూయా, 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 ఆమేన్ అనివాడ స్తోత్రం, అల్ఫా ఓమేగా స్తోత్రం, అగ్నిజ్వాల వంటి కనులు గలవాడ అత్యున్నతుడాని స్తోత్రం. ఆమేన్ అనువాడా స్తోత్రం, అల్ఫా ఓమేగా స్తోత్రం, అగ్నిజ్వాల వంటి కనులున్నవాడా అత్యున్నత స్తోత్రం. ఆహా హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. సర్వశక్తిమంతుడా నా ప్రియ పరమ తండ్రి, మరొక్కసారి ఈ ఆరాధన ద్వారా నిన్ను మహింపచుకునే భాగ్యం మాకు ఇచ్చినందుకు వందనాలు. దేవా, నీ చిత్తమైతే ఈ క్రీస్తు కృప ఆరాధన ఆవరణాన్ని ఆశీర్వదించండి, బలపరచండి. నీ వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామమున మన తండ్రి కూర్చున్నాం. దేవుని యొక్క మహాకృపను బట్టి, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపును బట్టి ఈ ఉదయకాల సమయమందు దేవుని యొక్క సన్నిధానములో దేవుని యొక్క కృపను బట్టి ఈ యొక్క ఆదివారము ఈ పునరుద్ధాన ఆరాధన ద్వారా దేవుని మహిమపరుచుకునే భాగ్యాన్ని ఇచ్చిన దేవా దేవునికి ముందుగా ఆయనకి మహిమ ఘనత చెల్లించుకుంటున్నాను. దేవుని వాక్య ధ్యానం నుండి మనం ఈరోజు క్రీస్తు యొక్క హృదయ కటాక్షము, దేవుని నమ్మిన బిడ్డలకు, దేవుని విశ్వసించిన బిడ్డలకు క్రీస్తు హృదయంలో మనకు కటాక్షం కలిగి జీవించాలి, బ్రతకాలి. గడిచిన గత ఆదివారం నుండి ఈ ఆదివారం వరకు దేవుడు యొక్క మనను చక్కగా కాపాడుతూ ఆస్వాదిస్తూ ఉన్నాడు. మరి జరిగిన పరిచర్యలను బట్టి నిన్న రాజమండ్రి పట్టణంలో శుక్రవారం ఆరాధన దేవుడు భయంకరంగా జరిపించాడు. అలాగే వేకుజామున ప్రార్థన, మధ్యాహ్నకాలంగా ప్రార్థన కూడా దేవుడు చక్కగా నడిపిస్తూ ఉన్నాడు. అలాగే మరి ఈ ఆదివారము ఈ యొక్క ప్రాంతంలో వేములపల్లి దూకుడుమట్ట ప్రాంతంలో మరి ఈ యొక్క ఇచ్చిన అవకాశానికి దేవునికి మహింపరచుకుంటూ ఏదైనప్పటికీ కూడా దేవుడిచ్చిన పనిని మనము నిర్వహించాలి. దేవుని యొక్క మాటను, ఆయన చిత్తాన్ని విలువిచ్చి మనం ముందుకు నడిచే భాగ్యంలో మా దేవుడు మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క హృదయంలో మనము చోటు సంపాదించుకోవాలి. దేవుని యొక్క కటాక్షం మనకు కలిగితే ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనము ధ్యానిస్తూ ఉంటాం. చదివిన వాక్యంలోని యోహాను సువార్త పదకొండో అధ్యాయము ముప్పై మూడో వాక్యంలోని చక్కని మాటలు రాయబడి ఉంటాయి. యోహాను సువార్త పదకొండో అధ్యాయము ముప్పై మూడో వాక్యంలోని చదువు.
ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చి యూదులు ఏడ్చుటయు యేసు చూచి కలవరపడి ఆత్మలో మూలుగుచు అని ఈయనెక్కడ నుంచితిరని అడుగగా, వారు ప్రభువా వచ్చి చూడమని ఆయనతో చెప్పిరి. యేసు కన్నీళ్లు విడిచెను. కాబట్టి యూదులు అతనికి ఎలాగూ ప్రేమించెనో చూడుడని చెప్పుకొనిరి.
చాలు చాలు. ఇక్కడ మనం చదివిన వాక్యంలోని ఒక చక్కని మాట కనబడుతూ ఉంటుంది. ఏంటి ఆ మాట అంటే, యేసు చూసి కలవరపడి ఆత్మలో మూలుగుచు. ఈ వాక్యాన్ని ధ్యానించినప్పుడు ఏంటి అలా పరిశుద్ధాత్మ యొక్క దేవుడు, యేసుప్రభు వారి యొక్క దేవుడు ఒక సాధారణమైన వ్యక్తి కోసం అంటే, ఈ అధ్యాయం మనం చాలాసార్లు చదివాము, అనేక సందర్భాల్లో దేవుని యొక్క వాక్యం ద్వారా మనం బలపడ్డాం. ఈ పాఠం మొత్తము చదివితే ఆ బేతనేలు అనే గ్రామంలోని ముగ్గురు వ్యక్తులు మనకు బాగా కనబడుతుంటారు. ఎవరంటే వాళ్ళు మార్తా, మరియా, లాజరు. అయితే లాజరుకు జబ్బు చేసి ఉన్న సంగతి తెలుసుకుని లాజరు యొక్క ఆరోగ్యం బాగోలేదని తన సహోదరైన మార్తా మరియములు యేసుప్రభు గలీల ప్రాంతంలో ఉన్న యేసుప్రభుకి కబురు పంపుతారు. ఏమని పంపుతారంటే, అదే అధ్యాయం యోహాను సువార్తలోని యోహాను సువార్తలోని పదకొండు మూడు ఒకసారి పదకొండు మూడు
అతని అక్కాచెల్లెండ్రులు ప్రభువా, ఇది ఇదిగో నీవు ప్రేమించిన వాడు రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానం పంపిరి.
అతని అక్కా చెల్లెండ్రులు పోయి, ప్రభువా ఇదిగో నీ నీవు ప్రేమించిన వాడు రోగి అన్నాడు. దేవుని స్తోత్రం. ఇక్కడ జరిగింది ఏంటంటే, మార్తా మరియలు ఏం చేశారంటే, ఇదిగో నువ్వు ప్రేమించిన వ్యక్తి రోగి అయి ఉన్నాడు. అసలు ఎందుకు ఇలా కబురు పంపారంటే, యేసుప్రభు వారు ఆ బేతనియా గ్రామంలో యూదా ప్రాంతంకి వచ్చినప్పుడల్లా యేసుప్రభు వారు మరియా మార్తా వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కలిసి దేవుని ఒక మాటలు పంచుకోవడం మనం గమని గమనించే ఉన్నాం. ఒకనొక సమయంలో ఆ మార్తా మరియా ఇంటికి వెళ్తే ఆ మరియా విస్తారమైన మార్త విస్తారమైన పనులు పెట్టి కూర్చుంటే మార్త దేవుని దగ్గర మాటలు ఆలకిస్తూ ఉన్న సంగతి సందర్భం మనకు తెలుసు. అయితే మరొక సందర్భంలో కనపడుతుంది ఈ మార్కు సువార్త పద్నాలుగు అధ్యాయం ఐదో వాక్యంలోని ఏమిటంటే, ఆ యేసుప్రభు ఆ కుష్ఠరోగైన సీమోని ఇంట్లో ఉండగా అత్తరు తెచ్చి తన తన ఆ యేసుప్రభు యొక్క తల మీద పూసినట్టుగా మనకి కనబడుతూ కూడా ఉంటాయి. అయితే ఇక్కడ చెప్పిన సందర్భం ఏంటంటే, ఎందుకు ఈ యొక్క లాజరు మరణ వార్తను అంటే ఆ రోగి ఉన్నాడు, జబ్బుపడి ఉన్నాడు అనే విషయాన్ని ఈ మార్తా మరియలు ఒక వ్యక్తి ద్వారా గలిలయ ప్రాంతంలో ఉన్న యేసుప్రభు వారికి వర్తమానం పంపుతారు. మరి వర్తమానం విన్న ఎమటనే యేసుప్రభు వారు హఠాహుటిన వచ్చారా? హఠాహుటిన వచ్చారా అంటే రాలేదు. కారణం ఏంటంటే దేవునికి తెలుసు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆయన ప్రణాళిక ఏంటో ఆయన తెలుసు. లాజరు యొక్క మరణమును బట్టి దేవునికి మహిమకరంగా మార్చబడుతుంది.
ఆ విషయాన్ని దేవుడు ఎరిగి ఉంటాడు. అందుకే ఈ శిశువులు అంటూ ఉంటారు, అయ్యా మనం యూదా ప్రాంతానికి వెళ్దామని యేసుప్రభు చెప్పినప్పుడు వాళ్ళు అంటారు, ఇదే బాబు, గతంలో మనం యూదా ప్రాంతంలో ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు చాలా మనల్ని దూషించారు, ఆ నెట్టేసి పరిస్థితి ఏర్పడింది, మరలా మరి యూదా ప్రాంతానికి వెళ్దామని మీరు ఎలా చెప్తున్నారు అని యేసుప్రభు వారు ప్రశ్నిస్తూ ఉంటారు. యోహాను సువార్త ఏడో అధ్యాయం ఒకటో వాక్యం ఒకసారి, యోహాను సువార్త ఏడో అధ్యాయం ఒకటో వాక్యం చెప్తే మనకు అర్థమవుతుంది చక్కని మాట అక్కడ రాయబడి ఉంటుంది. యోహాను సువార్త ఏడో అధ్యాయము ఒకటో వాక్యంలోని,
అటు తరువాత యూదులు ఆయన చంప వెదికినందుకు యేసు యూదులతో సంచరించినల్లా గలి గలిలయలో సంచరించుండెను.
అటు తర్వాత యూదులు ఆయన చంపాలని వెతికినందుకు యేసు యూదులలో సంచరించనల్లక గలయీలలో ఆ చాలు చాలు చాలు.
యూదులు
ఎందుకంటే యూదులు దేవుడి యొక్క చేసిన అద్భుత క్రియలు, ఆశ్చర్య క్రియలు ఎప్పుడైతే చేస్తూ గొప్ప గొప్ప క్రియలు చేస్తూ ఉన్నారో ఆయన చేసిన పనులని వీళ్ళు సహిస్తలేదు. ఈ యూదులు ఏం చేస్తారంటే యేసుప్రభు యొక్క చెప్పిన మాటలు అంటే ఆయన అంటున్నాడు, మీరు పాపం చేస్తే పశ్చాత్తాపం కలిగి విరిగి నలిగి హృదయంతో నా దగ్గర రండి అంటున్నాడు. వీళ్ళు ఏం చేస్తారు యూదులు అంటే దహన బలులు, నైవేద్య బలులు అర్పించమని వీళ్ళ బోధిస్తూ ఉన్నారు. కానీ దేవుడు వాటిని తోసిపుస్తున్నారు. దేవుని యొక్క మాటలకు ఆకర్షులు అనేక మంది దేవుని దగ్గరికి వస్తూ ఉంటే అసూయతోటి వీటితోటి దేవుని అక్కడ ఉండకుండా నెట్టేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే యేసు ప్రభు అంటాడు పన్నెండు అధ్యాయంలోని యోహాను సువార్త పన్నెండు అధ్యాయం ఇరవై మూడులోని పక్కన వాక్యంలోని, అందుకు యేసు వాతిచ్చెను, మనుష్య కుమారుడు మహిమ పొందవలసిన గడియ వచ్చినది.
వచ్చి ఉన్నది.
ఆ కింద చదవం పన్నెండు పదహారులోని పన్నెండు పదహారు, ఆయన శిశువులు ఈ మాటను గ్రహింపలేదు, కానీ ఏహు యేసు మహింపరచబడిన ఆయన గూర్చి ఆ ఇది ఎందుకంటే దేవుని యొక్క మహింపరచబడిన సమయం వస్తుందని ఇది ముందు లేఖనాలలో రాయబడి ఉంది.
ఆయన శిష్యులు ఈ మాట మొదట గ్రహింపలేదు. గాని యేసు మహిమ పదవి వచ్చినప్పుడు ఆయనను గూర్చి వ్రాయబడెను.
అందుకే యేసుప్రభు వారు ఎప్పుడైతే ఆ సమయం ఇంచుమించు ఆ గలిలయ ప్రాంతాన్ని నుండి ఆ యూదా ప్రాంతానికి దేవుడు ఈ మూడు ఈ వార్త వచ్చిన మూడు రోజుల తర్వాత బయలుదేరినప్పుడు నాలుగో రోజు ఆ ప్రాంతానికి చేరుకుంటారు. ఎప్పుడైతే యేసుప్రభు వారు ఆ యూదా ప్రాంతంలో అడుగుపెట్టడం తెలిసిన సమ సంస్థనే ఈ మార్త పరిగెట్టుకుంటూ వెళ్ళి దేవునితో యేసుప్రభుతో యేసు యేసు దగ్గరికి వెళ్ళి అంటది, అయ్యా ఇదిగో నువ్వు ప్రేమించిన లాజరు చనిపోయాడు, జబ్బుపడి చనిపోయాడు, నీవు కానీ ఇక్కడ ఉండుంటే అతను నువ్వు స్వస్థపరచుదు అని ఆ తానే తాను యొక్క బాధలోని తన యొక్క దుఃఖంలోని బయలుపరుస్తూ ఉంటూ ఉంటుంది. ఎందుకంటే నీవు ఎక్కడుంటే నా తమ్ముడు చచ్చిపోయి ఉండేవాడు కాదు అని ఆమె ఈ మాటల్లో వారి కొన్ని విషయాలు వివరిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే దేవుడి యొక్క చిత్తం అంటే ఇతరులు చెప్పిన మాటను బట్టి దేవుడు చేసే కార్యాలు కాదు.
గమనించాలి. ఇక్కడ చాలా స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే మనుషులు ఏది చెప్తే అది దేవుడు చేయడు. తాను దేవుని యొక్క నిర్ణయాన్ని బట్టి దేవుడు మన కార్యాలు చేస్తుంటారు. మనకు జ్ఞాపకం ఉందో లేదో, యేసుప్రభు వారు కానా విందులోని అద్భుత గొప్ప అద్భుతం చేశారు. ఆ అద్భుతం చేసే ముందు మరియమ్మ గారు వచ్చి అంటారు, అయ్యా యేసుబాబు, ఆ ప్రాంతంలోని ఆ పెళ్లి విందులోని ద్రాక్షారసం అయిపోయింది, మరి విందులో ద్రాక్షారసం లేకపోతే ఆ పెళ్లి వారికి చాలా అవమానము, చాలా నా నా బాధ కలుగుతుంది, కాబట్టి నీకు ఆ ద్రాక్షారసం కోసం చూడమంటే అప్పుడు అంటాడు, అమ్మా నువ్వు నాతో చెప్పదు, ఎందుకు చెప్తున్న మాట అని ఆ మాట అన్నప్పుడు ఇందులో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, మరియమ్మ గారు ఆ వెళ్తూ వెళ్తే ఏమంటే చదువుతాం యోహాను సువార్త రెండో అధ్యాయము, యోహాను సువార్త రెండో అధ్యాయము ఐదవ చదవమ్మా.
ఆయన తల్లి పరిచారకులను చూసి ఆయన మీతో చెప్పినది చేయుడు.
ఆయన తల్లి పరిచారకులను చూసి ఆయన మీతో చెప్పినట్టు చేయండి. చాలు చాలు చాలు. ఏమండి, ఆయన మీతో చెప్పినట్లు చేయండి.
చేయదు.
ఇక్కడ చెప్పిన చక్కని మాట అంటే దేవునితో అంటే దేవుడి దగ్గరికి వెళ్ళి మనం చెప్పడం కాదు. ఎందుకంటే మనం సృష్టించిన వాడు, మనకి ఏ బాధ ఉందో, ఏ కష్టం ఉందో, ఏ సమస్య ఉందో సమస్తము కూడా ఆయనకు తెలుసు. కానీ ఆయన మనం మన బాధలను మన సమస్యలను తెలిసిన వాడు మన సమస్య బాధ తీయాలంటే ముందు మనం దేవునికి ఏ విధంగా ఇష్టమైన వారుగా నడుచుకుంటున్నాము. ఉదాహరణకి ఈ యొక్క సమాధి కార్యక్రమం సమాధి దగ్గరికి వచ్చినప్పుడు అప్పటికే నాలుగు రోజులు సమాధి చేయబడి ఉంది, నాలుగు రోజులు గడిచిపోయింది, సమాధి పెట్టేశారు. ఆ రాయిని తొలగించండి అని దేవుడు చెప్పినప్పుడు అక్కడ ఉన్న జనం అంటారు, అయ్యా నువ్వు రాయిని తొలగించమంటున్నావు, ఇప్పటికే సమాధి చేసి నాలుగు రోజులు అయ్యింది, మరి సమాధిలో ఉన్న శరీరం కుళ్ళిపోయి వాసన కొడుతుంది, రాయి తీయంటే ఆయన తీయమన్నప్పుడు బహుశా లాజర్ అంటే యేసుప్రభు వారు ఎక్కువ ఇష్టమేమో, ఎక్కువ ప్రేమ ఉందేమో కాబట్టి ఆయన ఆ విషయం చెప్తున్నాడేమో అని ఈ ప్రజలు అనుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడైతే ఆ లాజర్ యొక్క సమాధికి వెళ్ళి ఆ ఆ రాయిని తొలగించిన తర్వాత యేసుప్రభు వారు అక్కడ ఆకాశం వైపు కన్నులెత్తి దేవుని ప్రార్థన చేసిన తర్వాత ఆయన ఏమని పిలుస్తారు? ఏమని పిలుస్తాడు? చెప్పాలి చెప్పాలి లాజరు నువ్వు బయటికి రా అని పిలుస్తారు. అర్థమైంది నా భాష మీకు? ఎందుకంటే లాజరు అని ఆయన పేరు బట్టి ఆ సమాధిలో ఉన్న శవాన్ని పేరు పెట్టి అయినా పిలుస్తూ ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యంలో మనం తెలుసుకోవాలంటే దేవుడు నిన్ను నన్ను కూడా కష్టాలు ఉన్న, బాధలు ఉన్న, సమస్యలు ఉన్నప్పుడు కూడా నిన్ను నన్ను కూడా పేరు పెట్టే రీతిలో మనం ఉన్నామా? ఎందుకంటే ఒక సాధారణమైన వ్యక్తి కోసం దేవుడు తన కన్నీళ్లు కార్చెను అని వాక్యములో చక్కని మాటలు చెప్తున్నాయి. ఆ సర్వ సృష్టికర్త, ఈ లోకాన్ని సృష్టించిన దేవాది దేవుడు, మహింపరచుకున్న పరిశుద్ధాత్మ దేవుడే మన ఆయన కన్నీళ్లు కార్చాడంటే ఆ యొక్క ఆ లాజరు కోసము, ఆ కుటుంబం కోసము దేవునికి ఎంత ఇష్టమై ఉండాలి, దేవునికి హృదయంలో ఒక కటాక్షం కలిగి ఉండాలి అని ఈ విషయాన్ని మనము జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఒక మాట మీకు చెప్పిన జ్ఞాపకం చేసి ముందుకెళ్తాను. సామెతల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము, సామెతల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయంలోని ఒక మాట ఉంటుంది, చక్కని మాట ఉంటుంది. ఏంటంటే అది పన్నెండు పన్నెండు వచనము. సామెతల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము పన్నెండో వాక్యంలోని ఒక చక్కని మాట రాయబడి ఉంటుంది. ఏంటమ్మది?
రాజు కోపము సింహ గర్జన వంటిది, అతని కటాక్షము
రాజు కోపము సింహ గర్జన వంటిది, అతని కటాక్షము గడ్డి మీద కూర్చున్న వంచు మంచు వలె ఉంటుంది.
గడ్డి మీద కురిమి మంచు వంటిది.
ఇది ఇది మీకు అర్థం కావాలంటే మీరు ఆ శీతాకాలం గ్రామాన గ్రామీణ ప్రాంతాలకి ఉదయాన్నే మేము నడుచుకుంటూ రోడ్డు పక్క వెళ్తూ ఉంటే ఆ మంచు పన్ను మంచు మీద ఆ ఉన్న నీరు చుక్కలకి ఈ యొక్క అప్పుడే పొద్దున్నే వచ్చిన సూర్యుడి యొక్క కిరణాలు పడగానే ఆ చుట్టూ కూడా చక్కగా చాలా అందంగా కనబడుతూ ఉంటది. అంటే మన హృదయాలు కూడా స్పందించుకుని మన హృదయాలు కూడా సంతోషించే యొక్క విధంగా ఆ యొక్క కటాక్షం అంటే అందంగా కనబడుతుంటది. అంటే ప్రేమ. ఎప్పుడైతే రాజు కోపిస్తుందనుకోండి, మనిషిని కూడా ఆయన శిక్షించే అధికారం ఆయనకు ఉంది. అదే రాజు కో సంతోషం వస్తే, కటాక్షం కలిగితే ఆ కుటుంబాన్ని కూడా ప్రేమించే తత్వం ఉందని యేసు గారు చెప్తున్నాడు. యేసు చేసిన ఈ కార్యం చూసి ఎప్పుడైతే ఎప్పుడైతే లాజరును బయటికి తీసుకొచ్చాడో, ఎప్పుడైతే ఆ లాజరు యొక్క శవాన్ని బయటికి రాగానే అక్కడ ఉన్న యూదులు అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఇదేంటి ఇంత గొప్ప కార్యం చూసి. అందుకే ఆ అదే పుస్తకంలోని పదకొండు అధ్యాయము నలభై ఐదు వాక్యం చూడమ్మా, పదకొండు నలభై ఐదు. ఆయన చేసిన కార్యములు చూసి యూదులు అనేక యూదులు అనేకులు ఆయన యందు విశ్వసించిరి. ఎందుకంటే అప్పటిదాకా యేసు ప్రభు యూదా ప్రాంతానికి వస్తే ఆ చాలా మంది ఆయన త్రోసేయాలి, కొట్టేయాలి, చంపేయాలని ఆలోచన చేసిన వాళ్ళే ఎప్పుడైతే యేసుక్రీస్తు యొక్క చేసిన అద్భుత కార్యాన్ని బట్టి ఆ గొప్ప అంటే ఉదాహరణకి ఈ విషయాన్ని మనం ఈ వాక్యాన్ని ఆలోచించినప్పుడు నిజంగా నిజంగా ఆ యొక్క మార్తా మర్దలేమ మార్తా మరియలు ఇద్దరు కూడా ఆ మా తమ్ముడు అంటే మా సహోదరుడు ఆ రోగి అయి ఉన్నాడు, జబ్బు అయి ఉన్నాడు అని కౌరు పెట్టినమ్మటనే యేసుప్రభు వారు అది వచ్చారనుకోండి, పెద్ద విశేషం ఉంటుందా? సాధారణ విషయం. అనేక మంది రోగులు కాపాడినట్లు ఆ వ్యక్తి ఇతను కూడా కాపాడాడు అని. ఒకవేళ చనిపోయినామన్నా వచ్చి లేపడంటే అనేక మంది నేను చనిపోయిన వాళ్ళు లేపడినట్లుగా లేపాడు అంటారు. కానీ ఇక్కడ ఉద్దేశం ఏంటంటే ఆ యొక్క శరీరము కుళ్ళిపోయి కృషించిపోయినప్పటికి కూడా దేవుడు అంత మనిషిని లేపాడు అనగానే అనేక మంది కూడా ఎంతో దేవుని విశ్వసించారు.
ఈ వాక్యంలోని దేవుడు కన్నీటి విడిచిన ముఖ్యమైన మాట మనం చూసినట్లయితే దేవుని యొక్క హృదయంలో కటాక్షం కలిగి ఉండాలి. దావీదు కూడా మనం గమనించలేదు, దావీదు గొప్ప రాజుగా ఉన్నప్పుడు కూడా తన యొక్క కుమారుడు చనిపోయినప్పుడు విలవిల్లాడిపోయాడు, ఏడ్చాడు, గగ్గోలు పెట్టాడు. కారణం ఏంటంటే తాను ఎంతగా ప్రేమించాడో, తన బిడ్డను ఎంతగా ప్రేమిస్తున్నాడు, కానీ తన బిడ్డ అతని మీద హాని చేయాలి, చంపేయాలి, తండ్రిని అని చూడకుండా కూడా అడవిల పాలు చేసి, అరణ్యాల పాలు చేసి, చెప్పులు చంకలో పెట్టుకుని పరిగెత్తిపోయిన రాజు కూడా తన కొడుకు చచ్చిపోతే ఎంత ఏడ్చాడంటే ఆ బిడ్డ పైన ప్రేమ. అటువంటి ప్రేమ దేవుడు ఆ లాజరుపై చూపించాడు. అటువంటి ప్రేమ దేవుడు నీ పైన నా పైన చూపించగలుగుతాడు. చూపించినట్లుగా మనము నడుచుకుంటేనే దేవుని యొక్క గొప్ప కార్యం మనము చూస్తాం. ప్రియమైన సహోదరులారా, అందుకే దేవుని యొక్క కార్యం వెనక ఒక గొప్ప అర్థము ఉంటుంది. మనము చూసినట్లయితే ఉదాహరణకి సారెపతు విధవరాల కోసం మనం అనేక సందర్భాల్లో వాక్యంలో మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఏంటంటే కరువు వచ్చినప్పుడు ఏలియా గారు వెళ్ళి ఆ ప్రాంతంకి వెళ్ళడం, ఆ ఏలియా గారు ఆమెని ఆ రొట్టె అడగడం, నీళ్ళు అడగడము, ఆమె బాబు ఇది పరిస్థితిని ఎంత వివరించ. కానీ ఇక్కడ ఏలియా గారు ఆ ప్రాంతానికి వెళ్ళడానికి గల ముఖ్య కారణం ఏంటంటే రేపు రాబోయే ఉగ్రతను దేవుడు ముందుగా గమనించి ఆ యొక్క విధవరాలకి సహాయంగా దైవ సేవకుడు అక్కడ నిలబెట్టాడు. ఈ పాఠంలోని యొక్క ముఖ్య ఉద్దేశం అది. మన అనేక సందర్భాల్లో దేవుని వాక్యం అనేక విధాలుగా మనం మాట్లాడుతూ దేవుని అనేక విధాలుగా మనకు బయలుపరుస్తూ ఉంటాడు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు ఏ వాక్యాన్ని ఏ విధంగా మనతో మాట్లాడతాడో దాన్ని ముందుగా మనము గ్రహించుకోవాలి. ఎప్పుడైతే ఈ సారెపతు విధవరాలు యొక్క కుమారుడు మరణించాడో ఆ సమయంలో దైవ సేవకుడు ఉండగలిగాడు కాబట్టి ఆ బిడ్డను ఆ సేవకుడు రక్షించగలిగాడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఈ లాజర్ను కూడా లే లేవనెత్తాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని యొక్క విధేయత అంటే ఇక్కడ అనారోగ్యంతో ఉండడానికి పాపం వల్ల కలిగిందని కాదు. ఒకవేళ ఆ అనారోగ్యాన్ని అతను రావడానికి కారణం మరణం వచ్చిందంటే ఆ మరణం పాపం వల్ల అనుకోవడం మనకు తప్పు. కానీ మరణానికి ఒక అర్థము ఉంటుంది. ఆ అర్థం ఏంటంటే మనం గ్రహించుకోవాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవునికి మన విధేయులై ఉంటే ఆయన చెప్తుంటాడు. ఈ యొక్క పదకొండు అధ్యాయంలో ఒక మాట చెప్తుంటే యేసు ప్రభువు ఏమంటాడంటే, పగటిలో నడిచేవాళ్ళు అంటే పగటిపూట నడిచేవాడు గోతులో పడ్డో, పగటిపూట నడిచిన వాడు గోతులో పడ్డడు. అంటే పగలు అంటే వెలుగు, వెలుగు అంటే దేవుడు. దేవుడు ఎవరితోనైతే ఉంటాడో, దేవుడు ఎవరితో అయితే సహవాసంలో వాళ్ళు వెంట నడుస్తూ ఉంటాడో వాళ్ళకి ఎటువంటి ఆపద రాదు, ఎటువంటి సమస్యలు కూడా రావు. కానీ వచ్చాయంటే వాళ్ళు చీకట్లో ఉన్నట్టుగా గ్రహించుకుని, అంటే పాపంలో ఉన్నట్టుగా దేవుడి సత్యాన్ని మేము గ్రహించలేకపోతున్నాము, దేవుడి సత్యాన్ని మేము గ్రహించుకోవాలనే ఉద్దేశంతో మనము దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. ఎందుకంటే దేవుని యొక్క హృదయములో, ఆయన హృదయంలో మన స్థానము సంపాదించాలి. ఈ యొక్క వాక్యంలోని ముఖ్య ఉద్దేశము యెహోవా యేసుక్రీస్తు యొక్క, అంటే క్రీస్తు హృదయంలో కటాక్షం కలిగి జీవిస్తే దేవుడు మన పట్ల గొప్ప అద్భుతాలు, గొప్ప కార్యాలు చేస్తాడు. అంతేగాని దేవుని దృష్టిలో మనం పడకుండా మనం ఎన్నిసార్లు ప్రార్థన చేసినా అది వృధాగా అవుతుంది. ఎందుకంటే మన ప్రార్థన దేవుడికి అనుకూలంగా ఉండాలి. చెప్పుకోవడము చాలా సులువు, ఎందుకంటే దేవుని యొక్క ప్రార్థన చేయాలని. కానీ ఆ ప్రార్థన చేసినప్పుడే దాని విలువ కనపడుతుంది. ఆ ప్రార్థన యొక్క విలువను మనము దొరుకున్నట్లుగా మనం జీవించాలి. ఈరోజు మరి మా కుటుంబము ప్రత్యేకించి రాజమండ్రి పట్టణం నుండి ఈ వేములపల్లి గ్రామానికి ఈ యొక్క చిన్న మందిరంలో దేవుని పరిచయం చేయాలి, మనుషులు ఆ జనం వచ్చినా రాకపోయినా దేవుని పని చేయాలని నా కుటుంబం ఎంతో ఆశతోటి ప్రార్థనతోటి కార్యక్రమం జరుగుతూ ఉంది. గత వారం నుండి కూడా ఆ సహోదరులు వస్తూ ఉన్నారు. ఎలా సంతోషం కలుగుతుంది, ఎందుకంటే దేవుని యొక్క ప్రణాళిక ఎక్కడైతే ఉందో ఆయన ఏ ఆత్మని ఇక్కడ కూర్చోబెట్టుకుంటాడో మాకు తెలియదు. కానీ ఆయన యొక్క చిత్తాన్ని గౌరవించుకొని వర్షం వచ్చినా ఏ ఆటంకం వచ్చినా కూడా నా కుటుంబం, నా భార్య కానీ నా బిడ్డ కానీ ముందు మందిరానికి వెళ్దాం, అక్కడ ప్రార్థన నడిపించుకుందాం. ఆ ప్రార్థన మనం నడిపిస్తూ ఉంటే అనేక మంది ఆత్మలు దేవుడు మనకు పంపిస్తాడని మనం చెప్పడము. అదేవిధంగా వర్షం తడుచుకుంటూ కూడా ఈ ప్రాంతానికి రావడానికి దేవుడు మాకు కృప చూపిస్తున్నాడు. అదే దేవుడు మాకు ఇచ్చే గొప్ప ఆశీర్వాదంగా మా కుటుంబం ఎన్ని సమస్యలున్నా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా దేవుడు మమ్మల్ని కాచి కంటికి రెప్పలా కాపాడుతూనే ఉంటున్నాడు. అలాగే మిమ్మల్ని కూడా కాపాడు కాచి కాపాడతాడని నేను మాట ముగిస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి సంపన్నుడా, మా ప్రియ పరలోకం తండ్రి, నీ పరిశుద్ధ నామాన్ని బట్టి మరొకసారి వందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయమందు నీ పునరుద్ధరణ ద్వారా క్రీస్తు హృదయ కటాక్షము అనే యొక్క వాక్యం ద్వారా మాతో మాట్లాడావు. నీ చిత్తమైతే రాబోయే రోజుల్లో కూడా నీ కటాక్షాన్ని పొందుకొని ఈ క్రీస్తు కృపారాధన మరింత బలపడడానికి కృప దయచేయండి. ప్రభువా, నీ వాక్యపు ద్వారా మేము ముగించుకుని నీ వాక్యపు వెలుగులో మేము మరింత బలపడడానికి నీ దారి చూపించండి. ఇప్పటి వరకు పాటల ద్వారా, ఆరాధన ద్వారా, నీ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచావు. నీ చిత్తమైతే రాబోయే రోజుల్లో ఈ మందిరం పట్ల నీ కృప చూపించండి. జరగబోయే ఆరాధనను బట్టి నీ యొక్క కృపా వాత్సల్యమును మాపై ఉంచండి. దేవానికి స్తోత్రం.
ఈ ముగింపు ప్రార్థన ద్వారా నీ యొక్క పరిచర్యను బట్టి, ఈ క్రీస్తు కృపారాధన బట్టి మనం బలపరచండి. దేవా, వచ్చిన సహోదరులను దీవించండి. నీ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచి నీ చిత్తానికి మరింత భాగ్యం దయచేయండి. తండ్రి, ఈ వేములపల్లి గ్రామంలో, ఈ తూకుడుమట్ట ప్రాంతంలో నీ వాక్యం చేత ఈ క్రీస్తు కృప ఆరాధన వారిని బలపరచండి. నీ చిత్తమైతే నీ కృపతో మరింత బలపరచ దయచేయండి. అలాగే తండ్రి, ఈ మాటలు ఆదరించి ఈ మాటలు ఆలకించిన బిడ్డలను దీవించండి. నీ చిత్తం ద్వారా, ఈ పునరుద్ధరణ ఆరాధన ద్వారా నీ కృపా వాత్సల్యమును, నీ కృపా ప్రేమను మా పైన, మా కుటుంబం పైన, నీ దీన సేవకుడిపై ఉంచమని, అలాగే తండ్రి నా మాటలు ఆలకించిన బిడ్డలపై కూడా ఉంచమని యేసయ్య పరిశుద్ధ పరమ తండ్రి, ఆమేన్. నా నా ప్రాణమా యెహోవా సంధించుము, నా అంతరంగ సమస్తమా ఆయన పరిశుద్ధ. నా ప్రాణమా యెహోవా సంధించుము, ఆయన చేసిన ఉపకారం దేనిని మరువకుము. మన తండ్రి అయిన దేవుని కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఈ ప్రార్థనలో కూడిన మీ అందరిపై ఉండునుగాక. దేవుని సన్నిధి కాంతి ఈ క్రీస్తు కృపా ఆరాధనపై ఉండునుగాక. సీయోనులో నా దేవుని కృపావరములు ఈ మందిరపై కురిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.